Telangana రాష్ట్ర సర్కార్ kcr ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడుగా కాళేశ్వరం ప్రాజెక్టు వరప్రదాయంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క అవసరాలని తీరుస్తుంది, సాగునీటి తాగునీరు అందిస్తుంది అని చెప్పి బృహత్తర ప్రణాళికలతో నిర్మించామన్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల లాంటి ప్రాజెక్టులు, అలాగే పైప్ లైన్లు, లింక్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. అద్భుతంగా తీర్చిదిద్దామని చెప్పి చెప్పుకున్నటువంటి ప్రభుత్వం. అయితే కాళేశ్వరం ప్రాజెక్టులోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు పియర్స్ కుంగిపోయాయి, దానిలో పలుగులు వచ్చాయి, అవినీతి అక్రమాలు జరిగాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపించారు. అన్నట్టుగానే ఎన్నికల్లో ఒక ప్రధాన అస్త్రంగా మారింది. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయింది. రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి అనంతరం వెంటనే ఆయన ప్రకటించడం జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపైన విచారణ జరుపుతామని చెప్పేసి. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది రాష్ట్రంలో రాజకీయ దుమారం రేపుతుంది. తాజాగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అవినీతి అక్రమాలు జరిగాయని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ రమణారెడ్డి ఆధ్వర్యంలో karimnagar లోని తిమ్మాపూర్ ఇరిగేషన్ కార్యాలయంలోని అతిథి గృహం పైన దాదాపు రెండు గంటల నుంచి తనిఖీలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. నిన్నటికి నిన్న karimnagar ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ కార్యాలయం నుంచి దొంగలు పడి ఐదు కంప్యూటర్లు ఎత్తుకుపోయినటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. అయితే ఏదైనా జరగవచ్చు అనేటువంటి కోణంలో సైతం ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నేతలు ఫోర్ ట్వంటీ అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపణ చేసినటువంటి నేపథ్యంలో పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్ పలు సెక్షన్ల ప్రకారం టీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతల మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఆయన విరుచుకుపడ్డటువంటి పరిస్థితి. మేము ఇచ్చినటువంటి హామీలను అమలు పరుస్తామని చెప్పి చెప్పాము. అది అటు పక్కన పెడితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి అంచనాలు పెంచారు అని ఇప్పటికే మంత్రులు, పలువురు మంత్రులు, అంటే ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది రాజకీయ దుమారం రేపుతుందని మాకు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, ఇతర నేతలందరూ కూడా ఎన్నికలకు ముందు కాళేశ్వరం ప్రాజెక్టు పరిశీలించడం జరిగింది. అవినీతికి అక్రమాలు జరిగాయని చెప్పేసి ఆరోపణలు చేయడం జరిగింది. తాజాగా కట్ చేస్తే ఇటీవల కాలంలో ముఖ్యమైనటువంటి మంత్రులందరూ కూడా మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరికి వెళ్లారు, పరిశీలించారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును డిజైన్ మార్చి రీడిజైన్ చేసి అంతా తనకే తెలుసు అన్నట్టుగా ఇంజనీరింగ్ అధికారుల మాటను పెడచెవన పెట్టినటువంటి అప్పటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత kcr తప్పిదం వల్లనే జరిగింది, అవినీతి అక్రమాలు పక్కగా జరిగాయని చెప్పి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది ఒక హైటెన్సివ్ సిచ్యువేషన్ అయితే నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది ప్రాంతాల్లో విజిలెన్స్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఏ మేరకు అవినీతి జరిగింది, నిజంగా అవినీతి అక్రమాలు జరిగాయా? ఇప్పటికే అగ్రనేతలు ఒకసారి చెప్పారు, మంచిదే, జరుపుకోండి, విచారణ జరపండి, తప్పేం లేదు అని చెప్పేసి వినోద్ లాంటి నేతలు చెప్పడం జరిగింది. మరొక వైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అగ్ర నేతలు karimnagar ఎంపీ బండి సంజయ్, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మంత్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు సైతం సిబిఐ విచారణ జరపాలి, వీళ్ళు కోరితే జరపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ఈ క్రమంలో మొత్తం మీద గంటల తరబడి ఎనిమిది బృందాలు ఈ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి రికార్డులను పరిశీలిస్తున్నారు. పక్కాగా మరికొన్ని గంటల సేపు ఈ కార్యక్రమం కొనసాగేటువంటి అవకాశం ఉంది. చివరికి ఏం తేలనుంది? ఇప్పటికే కాపర్ డ్యామ్ నిర్మిస్తారా, దీన్ని వేరే ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి పురోగతి ఉండబోతుంది అనే కోణంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రాంత రైతులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. Kaleshwaram project lift irrigation project ద్వారా గోదావరి ప్రాణహిత నదీ జలాలను ఎత్తున ఉన్నటువంటి దాదాపు అత్యధిక మీటర్లు హైట్న ఉన్నటువంటి ప్రాంతానికి, ఎగువ ప్రాంతానికి సాగునీరు తాగునీరు అందించడమే బృహ ప్రధానమైనటువంటి లక్ష్యంతో కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని నిర్మించారు. నిర్మించినటువంటి క్రమంలోనే అనేక సందర్భాల్లో వారు చెప్పుకోవడం జరిగింది, ఇది వరప్రదాయని కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని అప్పటి ప్రభుత్వ నేతలు ముఖ్యులు చెప్పడం జరిగింది. అయితే ఈఎన్సీ మురళీధర్రావు కావచ్చు, వెంకటేశ్వర్లు కావచ్చు, చీఫ్ ఇంజనీర్లకు సంబంధించినటువంటి కార్యాలయాల్లో తనిఖీలు జరపడం, పలు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించడం, కంప్యూటర్స్ హార్డ్ డిస్క్ కూడా పరిశీలిస్తున్నటువంటి నేపథ్యంలో ఎట్లా ఉండబోతుంది పరిస్థితి అనేది మనం వేచి చూడాల్సిందే. అధికారులు పూర్తి వివరాలు మీడియాకు వెల్లడిస్తారా, లేదంటే మరికొన్ని రోజులు పట్టే అవకాశం ఉందా, వేచి చూడాల్సిందే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.